ఒకటి కోటమ్మ,
హ్మ్.
కుమారి,
హ్మ్.
కోటమ్మ,
హ్మ్. నెక్స్ట్.
రాంకోటమ్మ.
ముందస్తుగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి నెల ఒకటో తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్లు ముప్పై ఒకటో తారీఖునే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంత కొత్త సంవత్సరం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు అదేవిధంగా పౌరులందరూ కూడా కొత్త సంవత్సరం మరి వేడుకల్లో కానీ లేకపోతే కొత్త సంవత్సరం ఆరంభంలో స్వాగతం పలుకుతూ అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. సో ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా మరి పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం, అంతకుముందు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి అప్పుడు దాకా రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేలు చేస్తా అని ఒకసారి కాకుండా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వచ్చారు. అదేవిధంగా పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి రాష్ట్ర విభజన టైంలో రెండు వందల రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని వెయ్యి రూపాయలు, అక్కడి నుంచి రెండు వేల రూపాయలు కూడా చేయడం జరిగింది. సో ఈరోజు ఎన్నికల హామీ నెరవేర్చే దాంట్లో ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. త్వరలో ఇది హౌసింగ్ కానీ లేకపోతే ఈరోజు మనం మీడియాలో కూడా చూసాం, ఉగాది నుంచి ఆర్టీసీ బస్సులో మహిళలు కూడా ఉచిత ప్రయాణం కానీ, సో సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసేదానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందరిలో ఉచితంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా పథకం కూడా అది స్టార్ట్ అయింది. రహదారుల నిర్మాణం, అదేవిధంగా హౌసింగ్, ఎలక్ట్రిసిటీ, డ్రింకింగ్ వాటర్, నదుల అనుసంధానం, ఇవన్నీ కూడా మనం చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య విచ్ఛిన్నమైపోయిన రాష్ట్రాన్ని మరలా ట్రాక్ మీద తీసుకొచ్చి ఆర్థిక పరిస్థితిని మరలా పునరుజ్జీవం చేసి ఈ రాష్ట్రాన్ని మరలా అభివృద్ధిలో పరుగులు పెట్టేదానికి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. అలాగే మన గురజాల నియోజకవర్గంలో కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకొని మరలా శాంతి భద్రతను కూడా దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి వైపు గురజాల నియోజకవర్గాన్ని తీసుకెళ్లేదానికి కూడా మేమందరం కూడా కృషి చేస్తా ఉన్నాం. ప్రజలందరి సహకారం, మీడియా సహకారం తీసుకొని కూడా అన్ని రంగాలు కూడా ముందుకెళ్తాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఒక ఫ్యాక్షనిస్ట్ పరిపాలన ఇంటికి పంపించడానికి మరి రెండు వేల ఇరవై నాలుగు ఒక మంచి మెజార్టీ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి ఇచ్చింది. ఆ స్ఫూర్తితోనే ఇరవై ఐదుకి స్వాగతం పలుకుతూ ఇరవై ఐదులో కూడా మరింత ఉత్సాహంగా స్ఫూర్తితోని రాష్ట్ర అభివృద్ధి కోసం, గురజాల అభివృద్ధి కోసం కూడా తప్పకుండా పనిచేస్తాం.